నెల్లూరులో జరిగిన జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ సమావేశంలో జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులతో కలిసి సమావేశంలో పాల్గొని తల్లికి వందనం పథకం గురించి సమావేశంలో మాట్లాడిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అభివృద్ధి పదవులు నడుపుతూ మన భావితాల బిడ్డలందరూ కూడా చేయటం భాగంగా తల్లికి వందన కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి చారిత్రాత్మక భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయనొచ్చ విధంగా ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంత బిడ్డల తల్లుల అకౌంట్లోకి దాదాపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల రూపాయలు చేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి జీ నారా లోకేష్ బాబు గారు ఆయన మన మన బిడ్డలు అందరికీ అన్నగా తయారయ్యాడు ఈ రోజు మన విద్యా ఆదాయం కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ సర్వసభ సమావేశంలో వారిని అభినందిస్తూ మనం తీర్మానం చేయవలసిందిగా గౌరవ మంత్రి గారిని చైర్పర్సన్ గారిని కలెక్టర్ గారిని కోరుకుంటూ తీర్మానాన్ని అందరూ కూడా బలపరచవలసిందిగా ఈ రోజు మన పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులందరూ చదువుకోవడానికి డ్రాప్ అవుట్స్ తగ్గిపోయి పిల్లలు ధైర్యంగా చదువుకోవడానికి మాకు ప్రభుత్వం అందొంది ఒక అన్నం ఉన్నాడనే ధైర్యాన్నిస్తున్నటువంటి ప్రభు గారిని అభినందిస్తూ తీర్మానం చేయవలసిందిగా చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నారు